ఒక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ప్రతిదీ స్పందించి పార్టీ పక్షాన ముందంగిలో ఉండడని కాంగ్రెస్ కుట్రపూర్వకంగానే బిఆర్ఎస్ పార్టీలో ఉండుకుంటూ గుర్తు చేయాలని ఒక ఆలోచన కొరకు ఈరోజు నిన్న గాంధీ గారు ఒక ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటూ నిన్నటి రోజున ఒక వంద మంది దాకా గుండాల తయారు చేసి కౌశిక్ రెడ్డికి పంపి దానికి పాల్పడ్డాడు ఎందుకంటే ప్రజలందరూ తెలుసు నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం చేస్తున్నావు ఒక ముఖ్యమంత్రి తొత్తుగా మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రజలందరూ గమనిస్తున్నారు అసలు నువ్వు బిఆర్ఎస్ పార్టీ అయితే రేపు పదకొండు గంటలకు మనం మేము బహిరంగంగా మనం జెండా ఎత్తున్నామని చెప్పి మాట్లాడిన ఇంత దౌర్జన్యాలు చేస్తున్న ఇంత చేస్తున్న జరుగుతుంది దీనికి నిరసనగా ఇది ఎంతవరకు కరెక్టు అని చెప్పి మా హరిసరావు కానీ మా బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రివర్యులు ఖచ్చితంగా ఇది ఖండించాలని కొన్ని యుద్ధశత్తుడు పోతే వీళ్ళ అరెస్ట్ చేసి రాత్రి పన్నెండు గంటల దాకా సుత ఉంచుకోవడం జరిగింది దాని నిరసనగా ఈరోజు హైదరాబాద్ పిలుపునిచ్చి పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపుకు ముఖ్య నాయకులు కార్యకర్తలు ఇలా పొద్దున్నే వెళ్దామని చెప్పి ఆలోచన చేసుకుంటే ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తు తప్పుడు చేయించేది వాళ్ళే చేసేది వాళ్ళే మళ్ళీ రోజు మబ్బుల ఐదు గంటల నుండే మా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ రిందకు ముఖ్య నాయకృందాలకు పంపించి అరెస్ట్ చేయడం ఇవాళ మా ఐదు గంటలకే వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళని పెట్టి నిర్బంధించడం పోకుండా బిటా ఏదన్నా కానీ నీకు అధికారం ఉందని చెప్పి ఇంత రౌడీజం ఇంత పోలీస్ బలం పెట్టుకొని ఈ తొమ్మిది నెలల కాలంలోనే ఇవాళ నీ నియోజకవర్గం బయటపడ్డది ఎందుకనంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారు పాలన చేసిన ఏనాడు ఇట్లా వ్యతిరేకత రాలేదు తొమ్మిది నెలల లోపలనే నీ హామీలు నీ దౌర్జన్యం నీ దౌడీజ్యం నీ వ్యూహాలు మొత్తం ఈ రోజుతోటి పట్టభాగన అయిపోయిన బిడ్డ ఈ అరెస్టులకు ఈ దౌర్జన్యాలకు అన్ని సూచనలు మేము భయపడేటం కాదు ఎన్ని అరెస్టులైనా ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రేవంత్ రెడ్డి అనేది అన్ని ఉత్త మాటలే తొమ్మిది నెలల కాలంలో ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది ప్రజలు గమనిస్తారు బిడ్డ నేను బొద్ధబెట్టు పక్కా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను